Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నూట నలభై తొమ్మిదవ కీర్తన ఒకటి రెండు మూడు వచనాలు చదువుకుందాం. యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకొను సమాజంలో ఆయనకు స్తోత్రము స్తోత్ర గీతము పాడుడి. ఇశ్రాయేలీయులు తమ్మును పుట్టించిన వారిని బట్టి సంతోషించుదురుగాక. సీయోను జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక. నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక. తరతరము తంబురతోనూ సితారతోనూ ఆయనను గూర్చి గానము చేయుదురుగాక. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ కలిసి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమును సమయమును చూడక ఎంతోమంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ నిన్ను నన్ను సజీవ లెక్కలో ఉంచి సజీవుడైనటువంటి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి మహిమపరిచే కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఈ కీర్తనలో మనం చదువుకున్నటువంటి కీర్తనలు స్తుతికి పాత్రుడైనటువంటి క్రీస్తును మనం చూస్తుంటున్నాం. స్తుతి దేవునికి చెందిందిగా చూస్తుంటున్నాం. స్తుతి కీర్తన దావీదుది అని కూడా పైన మనము చూస్తూ ఉంటున్నాం. రాజు రాజువైన నా దేవ నిన్ను ఘనపరచెదను అని చెప్పేసి అని మనం అక్కడ నూట నలభై ఐదవ కీర్తన మనం చూస్తాం. ఆయన స్తుతించాలి, ఘనపరచాలి, కీర్తించాలి, మహిమపరచాలి. అయితే నూట నలభై తొమ్మిదవ కీర్తనలో మనం గమనిస్తే యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి అని చెప్పేసి చూస్తుంటున్నాం. అంతేకాదు, భక్తులు కూడుకొను సమాజంలో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ క్రొత్త కీర్తన పాడాలి. ఎందుకు పాడాలి అంటే క్రొత్త కీర్తన అని కీర్తన గ్రంథంలో ఆరుసార్లు కనబడుతుంది. ముప్పై మూడవ అధ్యాయము కీర్తనలో ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనంలో మనం గమనించినట్లయితే, ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి అని చెప్పి చూస్తున్నాడు. క్రొత్త కీర్తన ఎందుకు పాడాలి అంటే ఇక్కడ గమనించినట్లయితే ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి. ఆయన ఎవరు అంటే కృప సమృద్ధి కలిగినటువంటి ఆయన, దయగలిగినటువంటి ఆయన. నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించండి. క్రొత్త కీర్తన మరి ఇంపుగా మరి పాడుతూ వాయిస్తూ క్రొత్త కీర్తన ఆయనకు పాడవలసిన వారంగా ఉంటుంది. ఒకటో వచనంలో నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయండి. దుఃఖమొచ్చినా మరి ఏడుపు వచ్చి మరి ఆనందం ఉన్నా మనం ఏం చేయాలి? పాట పాడాలి. అది సాధ్యం కాదు కొంతమందికి. దుఃఖం ఉన్నప్పుడు ప్రార్థన మరి పాట పాడడానికి రాదు. అయితే ప్రభువును ఎరిగినటువంటి మనము అది కష్టమైనా నష్టమైనా మరి అది కీర్తన పాడాలి, గానము చేయాలి, ఆయన స్తుతించాలి, ఆయన మహిమపరచాలి. ఇక్కడ నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించు. అవును, ఒకప్పుడు మనము నీతిమంతులము కాదు. అనీతిమంతులైనటువంటి మనల్ని నీతిమంతులుగా చేశాడు, పరిశుద్ధులుగా చేశాడు, పవిత్రులుగా చేశాడు, రాజులను యాజక సమ్ముఖముగా చేశాడు, సంఘముగా చేశాడు, స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన మనం కీర్తించాలి, మహిమపరచాలి. ఇక్కడ గమనిస్తే నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయండి, ఆయనను కీర్తించండి, ఆయనను గురించి నూతన కీర్తన పాడుడి, ఇంపుగా వాయించుడి అని చెప్పి చూస్తున్నాడు. క్రొత్త కీర్తన పాడాలి, ఆయనకు స్తోత్ర గీతము పాడాలి, ఆయన గురించి గానము చేయాలి. నలభైవ కీర్తన నలభై కీర్తన మూడవ వచనంలో మనం గమనించినట్లయితే, తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను అని చెప్పి చూస్తున్నాడు. నాశనకరమైనటువంటి గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో పడినటువంటి ఆయన మనల్ని ఆయన పైకి ఎత్తాడు. అందుకు మనం ఆయన స్తుతించాలి, కీర్తించాలి, గణపరచాలి. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతము పాడాలి. తనకు స్తోత్ర రూపముకు క్రొత్త గీతమును మనము మన నోట ఉంచాడు దేవుడు. తొంభై ఆరవ కీర్తన ఒకటవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, తొంభై ఆరవ కీర్తన ఒకటవ వచనంలో యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి, సర్వభూజనులారా యెహోవా మీద పాడుడి అని చెప్పి చూస్తున్నాడు. అవును, పాట పాడినా ప్రార్థన చేసిన ఆయనకే మహిమ, ఆయనకే ఘనత. యెహోవా మీద, యెహోవా అంటే ఉన్నవాడు అనువాడు, అటువంటి ఆయనను మనం స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించాడు. తనకు స్తోత్ర రూపముకు క్రొత్త గీతము మన నోట ఉంచాడు దేవుడు. అందును బట్టి మనం ఆయనను స్తుతించాలి, యెహోవా మీద పాడాలి. తొంభై ఎనిమిదవ కీర్తన ఒకటవ వచనంలో కూడా చూస్తే, యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు, ఆయన గురించి క్రొత్త కీర్తన పాడుడి. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అటువంటి ఆయన ఆ యెహోవా ఆశ్చర్యకార్యములు చేశాడు. నీ పట్ల నా పట్ల ఎన్నో కార్యాలు చేశాడు. అందును బట్టి ఆయన్ను మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నూట నలభై నాలుగవ కీర్తన తొమ్మిదవ వచనంలో కూడా గమనించినట్లయితే, నూట నలభై నాలుగవ కీర్తన తొమ్మిదవ వచనము, దేవా నిన్ను గూర్చి నేను ఒక క్రొత్త కీర్తన పాడేదను, పది తంతుల సితారాతో నిన్ను కీర్తించు. క్రొత్త కీర్తన, నేను ఒక క్రొత్త కీర్తన, దావీదు అంటున్నాడు, నేను ఒక క్రొత్త కీర్తన పాడేదను. దేవా నిన్ను గూర్చి నేను ఒక క్రొత్త కీర్తన పాడేదను, పది తంతుల సితారాతో నిన్ను కీర్తించదు. అవును, ఆయన మనం స్తుతించాలి, ఘనపరచాలి. ఇదే నూట నలభై తొమ్మిదవ కీర్తనలో రెండవ వచనంలో చూస్తే, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. దావీదు అనుదినము స్తుతిస్తుంటున్నాడు, నిత్యము ఆయన నామమును స్తుతిస్తుంటున్నాడు. ఎందుకంటే ఆయన మహాత్యము కలిగిన దేవుడు, ఆయన అధిక స్తోత్రమునందదగిన దేవుడు, ఆయన ఆశ్చర్య కార్యములు చేసిన దేవుడు.
కాబట్టి ఆయన అనుదినము స్తుతిస్తుంటున్నాడు, నిత్యము స్తుతిస్తుంటున్నాడు. ఆయన మనము కీర్తించాలి, మహిమపరచాలి. అంతేకాదు కానీ నూట ముప్పై తొమ్మిదవ కీర్తన నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనం, నా అంతరింద్రియములను నీవే కలుగు చేస్తివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములు ఒక్కటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. అవును, లిఖితములాయను. ఆయనకు తెలియకుండా ఏమీ లేదు. మన తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆయన చూచిన దేవుడు, పిండమై ఉన్నప్పుడే చూసినటువంటి దేవుడు. దావీదును దేవుడు పుట్టించినందుకు స్తుతించాడు. మరి నిన్ను నన్ను పుట్టించిన దేవుణ్ణి ఘనపరచాలి, మహిమపరచాలి, కీర్తించాలి, స్తోత్రించాలి, స్తుతించాలి, మహిమపరచాలి, నూతన కీర్తన పాడాలి. అటువంటి కృప దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. ఎవరు అంటే ఆయన కృప కలిగిన దేవుడు. క్రొత్త కీర్తన నీ నోట నా నోట వించాడు. జిగటగల దొంగ ఊబిలో నాశనకరమైన గుంటలో ఉన్నటువంటి నిన్ను నన్ను పైకి లేవనెత్తి ఈ కంఠస్వరము విప్పి ఆయన నామ సంకీర్తన చేసే కృపను దేవాతి దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. కాబట్టి అందును బట్టి మనం ఎంతగానో ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఆయన ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ చేరి ప్రభు నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని, మహిమపరిచే భాగ్యాన్ని, మీ దివ్యమైన లేఖనాలు చదువుకునే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.